ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. హాయ్ అండి. ఈరోజు మనం ఒక మ్యాటర్ మాట్లాడుకుందాము. ఏంటంటే ఇది అష్టగ్రహ కూటమి కంటే భయంకరంగా, షష్టగ్రహ కూటమి కంటే చాలా భయంకరమైన టాపిక్ లాగా ఉందన్నమాట. ఏపీ తెలంగాణని షేక్ చేస్తుంది. ఏంటి ఆ టాపిక్ అంటే ఈ చిట్టి పికిల్స్ అనమాట. సరే, ఏంటి చిట్టి పికిల్స్ అనేది ఇంకా నేను మళ్ళీ ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, మనందరికీ తెలుసు. ఆ చిట్టి పికిల్స్ యొక్క భాగవతం అంతా కూడాను మనకు తెలుస్తూనే ఉంది. మరి ఇట్లాంటి నోటిదూల అనేది ఇప్పుడు ఆ నోటిదూల వలనే కదా ఆ చిట్టి పికిల్స్ వాళ్ళు బాగా Defame అయిపోయారు. మరి నోటిదూల కాన్సెప్ట్ ఆస్ట్రాలజీ పరంగా ఎలా చూడాల్సి ఉంటుంది, Defame అనేది ఎలా చూడాల్సి ఉంటుంది అనేది చూద్దాం. నోటిదూల అనేది ముఖ్యంగా బుధునితో నుంచే వస్తుందండి. బుధుడు ఎప్పుడైనా కానీ రాహుతోటి కలిసినప్పుడు, కేతుతోటి కాదు మళ్ళీ రాహుతోటి కలిసినప్పుడే ఇలాంటి నోటిదూల కాన్సెప్ట్లు అనేది ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. అది ద్వితీయంలో కలిసినాడా, లాభంలో కలిసినాడా, షష్టమంలో కలిసినాడా అనేది పక్కకు పెట్టేస్తే, మ్యాక్సిమం ఎక్కడ ఇట్లాంటి ఛాన్సెస్ ఉన్నా కూడా ఆ దశలు అంతర్దశలప్పుడు మనకు నోటిదూల అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. దీంతో పాటు Defame, Defame మీకు అందరికీ తెలుసు. ఫేమ్ అనేది మీకు రవిగ్రహం నుంచే వస్తుంది. ఒక వ్యక్తి ఫేమ్ అయ్యాడు అంటే అది ఒక్క సన్ వలననే సాధ్యం. అట్లాంటి సన్ మనకు ఇప్పుడు ఆ చిట్టి పికిల్స్ ఆ టైం లైన్లో తీసుకుంటే వాళ్ళకి ఎక్కడో అంతర్దశల్లో ఇట్లాంటి వాటిలో వాళ్ళకి ఇన్సైడ్గా వచ్చిండొచ్చు అనమాట. అంటే వాళ్ళ జాతకాలే మనకు తెలీదు. ఇది బర్నింగ్ టాపిక్, బాగా భయంకరమైన షష్టగ్రహ కూటమి కంటే అష్టగ్రహ కూటమి కంటే బర్నింగ్ టాపిక్ కాబట్టి నేను కూడా జస్ట్ ఫన్నీగా చెప్తున్నాను అనమాట. కాబట్టి సన్ అనేవాడు ఎప్పటికైనా కానీ మనకు ఫేమ్ని సూచిస్తాడు. ఎప్పుడైతే ఆయన పరిస్థితి బాగోలేదో పక్కాగా Defame అయిపోతారు. అది ఎంత పెద్ద సెలబ్రిటీలైనా కానీ, ఎంత పెద్ద గురువులైనా కానీ, మరి చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు sun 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 is the only planet అనమాట. అతను మీకు గిన మంచిగా లేడంటే ఖచ్చితంగానే Defame అయ్యే అవకాశాలు ఉంటాయి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్రీవియస్ కొన్ని వీడియోస్లో హర్ష సాయి గారి గురించి కూడా నేను వీడియోస్ తీశాను. అప్పుడే చెప్పాను నేను, ఇట్లా ఈ టైంలో ఆయన Defame అవుతారు బాగా, బట్ దాన్ని నుంచి ఓవర్కమ్ చేస్తారు. Because Harsha Sai గారికి తులలో రవిగ్రహము కొన్ని డిగ్రీల్లో ఉంది, ఏంటి మరి ఎట్లాంటి కంజంక్షన్లో హర్ష సాయి అయినాడు అని నేను పాత వీడియోలో కూడా చెప్పాను అనమాట. సో కాబట్టి Ravi is the main concept. ఎందుకు Defame చేయడానికి లేదా హైగా ఫేమ్ చేయడానికి. సో అక్కడొకటి. అండ్ బుధ రాహు. సో ఇలా ఈ నోటిదూల వలన ఇలా జరిగిందనమాట. సో బుధ రాహు అండ్ రవి ఇవి వీళ్ళు మేజర్గా కీ రోల్ ప్లే చేస్తుంటారు అని నా అభిప్రాయం. దీని వెనకాల ఇంకా చాలా ఉంటుందండి, ఎందుకంటే రకరకాల గ్రహాల కాంబినేషన్స్ ఎట్లా ఉన్నది అనేది మనకు తెలియదు. జస్ట్ you know నేను జనరల్ అనలైజ్ చేసి చెప్తున్నాను అనమాట. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching. ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. ఈ చిట్టి పికిల్స్ యొక్క ఇది ఫీవర్ బాగా తగ్గుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. And May three four appointments start అయ్యాయండి హైదరాబాద్లో. May three four two thousand twenty five Kondapur బ్రాంచ్లో మళ్ళీ అపాయింట్మెంట్స్ తీసుకుంటున్నాము. ఎన్రోల్ చేసుకోదలిచిన వాళ్ళు చేసుకోండి. అంటే చాలామంది ఎట్లంటే అట్లా టైంలో ఫోన్ చేస్తున్నారు. సో ప్లీజ్ ఎవరైనా క్లయింట్స్ కాల్ చేసేవాళ్ళు దయచేసి మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ సెవెన్ లోపల చేయగలరని నేను అందరికీ కోరుకుంటున్నాను అనమాట. So thanks for watching.